నమస్కారం, S R seven T V news channel కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న వైయస్సార్ పెన్షన్ కానుక పథకంలో పెరిగిన పింఛన్ సొమ్ముతో అవ్వాతాతలకు సంతోషాల సంక్రాంతి పండుగ ముందే వచ్చినట్టు సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చెప్పారు. గురువారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఎంపీడీఓ చంద్రశేఖర్ పర్యవేక్షణలో పెరిగిన వైయస్సార్ పెన్షన్ కానుక నగదు పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా జడ్పీటీసీ విజయలక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి, సురుటుపల్లి ఆలయ ధర్మకర్తల మండల చైర్మన్ ఏవీఎం బాలాజీ రెడ్డి, సచివాలయ మండల కన్వీనర్ సోమశేఖర్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం పెన్షన్ సొమ్మును పెంచిందన్నారు. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేల రూపాయలకు పెన్షన్ సొమ్ము పెంచడం జరిగిందన్నారు. ఇక ప్రతి నెల మూడు వేల రూపాయలు పెన్షన్ నగదు పంపిణీ కావడం వల్ల అవ్వాతాతల కళ్లల్లో ఆనంద బాష్పాలు వస్తున్నట్టు ఆయన గుర్తు చేశారు. ముఖ్యంగా అర్హులైన బలహీన వర్గాల అందరికీ సామాజిక భద్రతా పెన్షన్ అందాలనేదే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశయమన్నారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి మాత్రమే కొత్త పెన్షన్ మంజూరు కావడం వల్ల అర్హులను గుర్తించడంలో అధికారులు క్షేత్రస్థాయి పరిశీలన జరిపాలన్నారు. అర్హత ఉండి ఎవరు కూడా వైయస్సార్ పెన్షన్ కానుక పథకానికి నోచుకోకుండా ఉండకూడదని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుతం ఎనభై రెండు కొత్త పెన్షన్లు మంజూరైన సత్యవేడు ఒకటవ, నాలుగవ సచివాలయ పరిధిలో జీరో చూపడం పట్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి పెన్షన్ ఒకటే కాదు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు అతనిచ్చిన హామీలంతా కూడా.
నుంచి కొత్త పెన్షన్ వాళ్ళందరికీ కూడా అందరికీ పంచాయతీ సెక్రటరీ కానీ మీ వాలంటీర్లు కానీ మీ ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టిన సందర్భంగా మీరందరూ కూడా బాగుండాలా. పేద వర్గానికి సంబంధించి, బలహీన వర్గానికి సంబంధించి ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఏ వర్గమైనా సరే, ఏ కులమైనా సరే, ఏ ప్రాంతమైనా సరే, ఏ పార్టీ అయినా సరే కూడా పేదవారు ఉంటే, అర్హత ఉంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి పెన్షన్ కానీ, అలాగే చెల్లెమ్మలకు వితంతు పెన్షన్ కానీ ఇవన్నీ కూడా పరిశీలించి జాగ్రత్తగా చేశారు. ఇంకా మిగిలి ఉంటే కూడా మా ఎంపీడీఓలు, పంచాయత్ సెక్రటరీ సిబ్బంది ఇంకా ఎవరికైనా మిగిలి ఉన్నా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి వారికి కూడా ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టండి. ఇది భారీ అమౌంట్ కాబట్టి ప్రతి అక్క చెల్లె, ప్రతి అవ్వ తాతలు కూడా కోరుకుంటారు. ఈ శుభ సందర్భంగా మనకి సంబంధించి ఏడు మండలాలు ఇప్పటి వరకు నలభై ఒక వేల మందికి మన నియోజకవర్గం మాత్రమే ఈ పెన్షన్ అటువంటి వివిధ రకాల పెన్షన్, అది చేనేత కావచ్చు, డబ్బు కళ కావచ్చు, ఏ పెన్షన్ అయినా కూడా దరిదాపుల నలభై ఒక వేల మందికి మనం ఇస్తున్నామన్నటువంటిది మా పాత్రికేయ సోదరులు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఏ పేదవాడికి కూడా అన్యాయం జరగకూడదని ఇక్కడ మన గడపడిపోయినప్పుడు కానీ ఇతరత్ర కార్యక్రమం పెట్టినప్పుడు కానీ ఏ అవ్వ తాత వచ్చి చెప్పినప్పుడు అన్నా నాకు పెన్షన్ రాలేదంటే తప్పక చూసా తప్పక. ఎన్ని పెట్టినా వాళ్ళు కాదనడం లేదు. వయసు ఉండి పేదలు ఉంటే తప్పక తీసుకుంటున్నాడు. ఇలాంటి సందర్భాల్లో మనం ఇలాంటి ఉండకూడదు. ఎంత పకడ్బందీగా నీకు అధికారం ఇచ్చాడు, ఎంతమంది నీ చేతులు పెట్టాడు, ఎంతమంది వాలంటీర్ని చేతులు పెట్టాడు, ఎంతమంది సెక్రటరీని చేతులు పెట్టాడు, వెల్ఫేర్ నాలుగు దాంట్లో నలుగురు ఉన్నారు. ఒక్కసారి వెరి మనం ఇచ్చే ముందు వెరిఫై చేసుకొని ఇన్ని నేను చెప్తానే వస్తాను మీటింగ్లో, ఏ జాగ్రత్త చూడండి, ఆల్ ఎంపీలు ఆల్ సెక్రటరీ గారు చెప్పాను, పెన్షన్ ఇస్తున్నాం జాగ్రత్త చూడండి, చేయి తీయబోతున్నాం. నిన్న నలభై నాలుగు వేల మంది నలభై నాలుగు ఉన్నటువంటి వయసు ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం నలభై ఐదు ఎంటర్ అవుతుంది. నలభై ఐదు ఎంటర్ అయితే చేయి అటువంటిది ఎస్సీ ఎస్టీ బీసీకి ఇచ్చేది భారీ ఉంటుంది, పద్దెనిమిది వేల రూపాయలు. జాగ్రత్త చూడమన్నాం. అలాగనే ఆసరా ఈ రెండు ప్రతిష్టలు తీసుకోండి. జనవరిలో పండగ ముందు ఇచ్చేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేతిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఈ కులస్తులు ఎక్కువ ఉన్నారు మన ప్రాంతంలో, మన కాన్స్టిట్యున్సీలో. ఇలాంటి కులాలకి ఆ చెల్లెమ్మలకు పోయినసారి లేకపోయినాము ఈసారి వస్తుంది ఆస్తూ ఉంటారు. వాళ్ళు పథకాన్ని ఎదురు చూస్తుంటారు, మనకు ఈసారి వస్తుంది, నలభై సంవత్సరాలు వచ్చేస్తున్నాం మనకు అనేటువంటి. అలాంటి సందర్భాల్లో మీ రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, వాళ్ళ ఓటర్ కార్డు కానీ, వాళ్ళ సర్టిఫికేట్ కానీ చూసి చేయగలిగితే పాపం వాళ్ళు పేదవాళ్ళు పద్దెనిమిది రూపాయలు వస్తుంది ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేసి ఆదుకోవడానికి ప్రయత్నం ఇది. ఆ సంకల్పం కూడా మీరు రివ్యూ చేసేటప్పుడు కూడా ఎక్కడైనా కూడా ప్రతి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళకి వాలంటీర్ పెట్టినప్పుడు చూడకుండా రాసేసి ఏదో తెచ్చిచ్చాము రాసి.